జై శ్రీమన్నారాయణ. మన జీవితంలో వచ్చే ఎలాంటి కష్టాలనైనా తప్పించుకుని మనకి అప్పులు తీర్చుకుని చక్కగా సంతోషకరమైన జీవితాన్ని మనం పొందాలి అంటే వేసవి కాలంలో మంచి అంటే కొన్ని కొన్ని దానాల వలన, కొన్ని కొన్ని పళ్ళుని భగవంతుడికి సమర్పించటం వలన విశేషమైన అదేంటి ఆదాయాన్ని మనం పొందొచ్చండి. అయితే చూడండి, నేను ఇప్పుడు ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, మన ఇంట్లో గనక పెద్దవాళ్ళు ఉంటే గనక మీరు అడిగినట్టయితే గనక వాళ్ళు చెబుతారు. ఎందుకంటే మనకి అనుకుంటాం, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు గబుక్కున ఒక గ్లాసుడు మజ్జిగ మనం వాళ్ళకి ఇస్తుంటాం. ఏంటి ఇలా ఇస్తున్నారని మనం పట్టించుకోకుండా పెద్దవాళ్ళని అడగకుండా మజ్జిగ ఇస్తాము, అయిపోతుంది. కానీ అందులో అర్థం ఏంటి అని అంటే చాలా విశేషమైన అర్థం ఉందండి. వేసవి కాలంలో ఎవరైతే మజ్జిగ దానం చేస్తారో విశేషమైన అభివృద్ధి, అంటే ధనానికే కాదు, మనశ్శాంతికే కాదు, ఆరోగ్యానికే కాదు, ఒకటని నేను చెప్పలేనండి. ఏ రకంగానైనా సరే మనం అభివృద్ధి చెందవచ్చు. విశేషంగా డబ్బండి, ఎలాంటి కష్టాన్నైనా సరే మనం తప్పించుకోవచ్చు. అయితే వెనక ఏం చేసేవారంటే, ఇప్పుడు మా పెద్దవాళ్ళు వాళ్ళు ఏం చేసేవారంటే, ముందు రోజునాడు అంటే vesavikalam వచ్చిందనుకోండి, ముందు రోజునాడు ఒక 2 లీటర్లు, ఒక 3 లీటర్లు, లేదంటే 1 లీటరు పాలు శుభ్రంగా తోడు పెట్టేసి తెల్లారిన తర్వాత చక్కగా అంటే శుభ్రంగా మజ్జిగ చేసేసి దాంట్లో కొంచెం కొత్తిమీర కానీ, లేదంటే కరివేపాకు కానీ, లేదంటే కొంచెం జీలకర్ర పొడి కానీ ఉప్పేసి మజ్జిగ చేసేసి పక్కన పెట్టుకునేవారు. పక్కన పెట్టుకుని మన ఇంటికి ఎవరైనా వస్తే ఒక గ్లాసుడు మజ్జిగ వాళ్ళకి ఇచ్చేవారు. లేదు అని అనుకుంటే మాకు అరుగులు ఉండేయండి. ఆ అరుగుల మీద మన పెద్దవాళ్ళని ఎవరు అడిగినా చెప్తారు, నేనే చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఆ అరుగుల మీద ఎవరైతే కూర్చుని సేద తీర్చుకుంటారో వాళ్ళకి మజ్జిగి ఒక్కొక్క గ్లాసుడు మజ్జిగ పోసిచ్చేవారు. అయితే ఇది చాలా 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 విశేషం అండి. కాబట్టి చూడండి, మనం కొన్ని కొన్ని చోట్ల సలివేంద్రాలు పెడుతుంటారు, అంటే మంచినీళ్ళు దానం చేస్తుంటారు. మంచినీళ్ళు కూడా చాలా విశేషం. మంచినీళ్ళ గురించి కూడా నేను మీకు చెబుతాను. కొంతమంది ఏంటంటే మజ్జిగ దానం చేస్తారు, ప్యాకెట్ల రూపంలో కూడా మజ్జిగ దానం చేస్తారు. అయితే ప్రతి విషయంలోనూ కూడా ప్రతీది కనుక మనం క్షుణ్ణంగా ఆలోచించినట్టయితే విశేషమైన అభివృద్ధి అనేది ఉంటుంది. అయితే నేను అందరికీ చెప్పేది ఏంటంటే, మీకు ఓపికన్నంత లెక్కే, మీరు తోడు పెట్టిన పాలతో మీరు చేస్తే ఇంకా మంచిది. లేదు నేను కొనుక్కొచ్చి పంచిపెడతానమ్మా అంటే పంచిపెట్టండి, నేను కాదనన్ను. కానీ మీరు తోడు పెట్టి కనుక పంచిపెట్టారనుకోండి, విశేషంగా ఉంటుంది అభివృద్ధి అనేది. అయితే లేదు మీకు షాపులున్నా, లేదంటే మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నా, లేదంటే మీ ఇంటికి ఎవరైనా వచ్చినా మీరు ఏం చేస్తారంటే కొంచెం మజ్జిగని చేసుకుని పక్కన పెట్టుకుని వచ్చిన వాళ్ళకి కొంచెం కొంచెం గ్లాసుడు పోసిస్తుండండి. లేదు అని అనుకుంటే గనక మీరు పర్వాలేదు, నాకు సిగ్గేం పడనమ్మా, ఎవరికైనా దాహం తీర్చడం వల్ల నా కష్టాలు తీరతాయంటే నేను చేస్తానంటే ఓ పని చేయండి, ఒక 2 లీటర్లో 3 లీటర్లో పాలు తోడు పెట్టేసేసి చక్కగా తెల్లారిన తర్వాత దాన్ని మజ్జిగ చేసేసి ఇప్పుడు నేను చెప్పినట్టుగా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ జీలకర్ర పొడి కానీ వేసేసి మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి గుమ్మం ముందు కానీ లేదంటే ఎక్కడైనా కొంచెం జనం మసలే రోడ్లో కానీ అక్కడ పెట్టుకుని ఒక్కొక్క గ్లాసుని మీ చేతులతో మీరు దానం చేయండి. సిగ్గుపడకండి, ఏం పర్వాలేదు. లక్ష్మీదేవి మనల్ని కరుణించాలి. మనం, మన పిల్లలు, మన భర్త, మన భార్య బిడ్డలు అందరూ సంతోషంగా ఉండటం కావాలి. కానీ ఒక గిన్నెడు మజ్జిగ మనం దారి పోయే వాళ్ళకి, బండి మీద వాళ్ళకి కావచ్చు, సైకిల్ మీద వెళ్ళే వాళ్ళకి కావచ్చు, నడిచి నడిచి వెళ్ళే వాళ్ళకి కావచ్చు, ఒక్కొక్క గ్లాసుడు మజ్జిగ మీరు దానం చేయండి. అంటే దానం అని నేను అంటలేదు, అంటే చెప్తున్నాను, గ్లాసుడు మజ్జిగ పోసి ఇవ్వండి, వాళ్ళు తాగుతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత అంటే ఆ దాహం తీర్చిన తర్వాత శుక్రుడు అంటండి మనల్ని విపరీతంగా కరుణిస్తాడంట. కాబట్టి ఎవరైతే వేసవి కాలంలో ఈ మజ్జిగని దానం చేస్తారో వాళ్ళకి విశేషమైన అభివృద్ధి ఉంటుంది. అయితే మీరు ఎవ్వరూ బాధపడక్కర్లేదు, అమ్మా నేను ఇంత పెట్టలేకపోతున్నాను అని మీరు అనుకోకర్లేదు, కొంచెం పెట్టినా చాలు, మీ ఇష్టం. రోజుకి కనీసం ఒక 10 మందికో ఒక 5గురికో పెడితే సరిపోతుంది. కాబట్టి ఎవరైతే మజ్జిగని దానం చేస్తారో వాళ్ళకి కష్టాలన్నీ తీరిపోతాయి. రాసుకోండి, ప్రతి విషయం నేను చెప్పేది ప్రతీది కూడా పెద్దలు చెప్పిందే. కాబట్టి నేను మీకు ఈ రోజున మీ అందరికీ నేను చెబుతున్నాను. కాబట్టి మీకు తోచిన విధంగా మీరు మజ్జిగని దానం చేసి మీ కష్టాలు తీర్చుకుని ఐశ్వర్యవంతులు అంటే శుక్రుడు మిమ్మల్ని అన్ని రకాలుగా అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా.